వ్యూవర్స్, కాలేజీకి లక్షణంగా చదువుకోమని చెప్పి లక్షలు లక్షలు ఫీజులు కట్టి, హాస్టల్ ఫీజులు కట్టి, బంగారు కుదవబెట్టి కూడా చాలామంది అమ్మాయిల తల్లిదండ్రులు అంత ఫీజులు కట్టి వాళ్ళని హాస్టల్స్ కాలేజీల్లో చేర్పిస్తే వీళ్ళు చేసే ఎదవ పనులు ఎలా ఉన్నాయంటే, ప్రేమ పేరుతో ఏరో వాడితో కలిసి తిరిగేయడం. అసలు ఎందుకు అక్కడ పంపించాము, దాని పర్పస్ ఏంటి, వాళ్ళ తల్లిదండ్రులు అన్ని లక్షలు డబ్బులు ఆ ఫీజుగా కట్టడం వెనుక వాళ్ళ కష్టం ఏంటి, వాళ్ళ కష్టాన్ని మనం ఎందుకు వృధా చేయాలి అని ఆలోచన, ఇంగిత జ్ఞానం కూడా ఉండదు చాలామందికి. ఎవడో ఎవడో ఒక ట్రాప్ చేస్తాడు. కొద్దిమంది ట్రాపింగ్ బ్యాచెస్ ఉన్నారు ఆ కాలేజీలో, ప్రతి కాలేజీలో ఉంటారు. వీళ్ళకేం పని ఉండదు, ఇదే పని. ఎవరైనా అమ్మాయిని ట్రాప్ చేయడము, వాళ్ళని లేపుకొని పోవడం, వాళ్ళ చదువును డిస్టర్బ్ చేయడము, దూరంగా తీసుకొని పోవడం, ఇలాంటి పనులతోనే జీవితాన్ని గడిపేస్తుంటారు. ఇలాంటి వారి మాయ మాటలు నమ్మేసి ఈ అమ్మాయిలు వారికి వాళ్ళ ట్రాప్లో పడిపి లవ్ పేరుతో వాళ్ళ చదువులు అట్ట ఆటకెక్కిచ్చేసి ఈ పార్కులు ఆ సినిమాలంటూ తిరిగేసి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. కొద్దిమంది అబ్బాయిలు అత్యాశ గురై ఈజీ మనీ కోసం ఎన్ని రోజులు కష్టపడతాం, ఎందుకు చదువుకొని మళ్ళా ఉద్యోగం పాస్ అయ్యి ఉద్యోగాలు చేయడము, ఇదంతా పెద్ద పని, ఇది ఇలా ఈజీగా ఒక డబ్బున్న అమ్మాయిని ట్రాప్ చేసి పెళ్లి చేసుకుంటే సెటిల్ అయిపోవచ్చనే అత్యాశతో చాలామంది ఇదే పని మీద ఉంటారు. ఇలా చాలామంది డబ్బున్న సంపన్నుల అమ్మాయిల్ని ప్రేమ పేరుతో వారిని పెళ్లి చేసుకొని తర్వాత ఈ సంపన్నులైనా కూడా వాళ్ళు మనుషులే కదా, వాళ్ళకి ఒక హృదయం ఉంటుంది, తన బిడ్డ బాగా చదువుకోవాలి, విజ్ఞానవంతురాలు కావాలి, మంచి ఉద్యోగం చేయాలి, మంచి అబ్బాయికి పెళ్లి చేయాలనుకుంటారు. అలాంటిది వాళ్ళ ఆశలన్నిటిపైన నీళ్లు చల్లేసి ఇలా వాళ్ళ అమ్మాయిని లేపుకొని వెళ్ళిపోతే వారికి ఇక్కడ అక్కడ మండదు. అందుకే వాళ్ళు వేసేస్తున్నారు, చంపేస్తున్నారు. చంపడం తప్పే, కానీ ఇక్కడ వచ్చింది గుండె మంట. గుండె మంట ఎలా ఉంటుందంటే, చిన్నతనం నుంచి తన బిడ్డ గురించి కలలు కని ఎంతో కష్టపడి డబ్బు సంపాదించి తన బిడ్డ కోసం మంచి భవిష్యత్తు ఉండాలని ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి మంచి కాలేజీలో చేర్పిస్తే వీళ్ళు కూడా ఇలాంటి మాయ మాటలు చెప్పే వలలో పడడం వల్ల వారికి ఒక్కసూరిగా వాళ్ళతో లవ్ లవ్లో లేచిపోయి పెళ్లి చేసుకొని సడన్ సర్ప్రైజ్ ఇవ్వడం, పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, న్యూస్కి ఎక్కడం, మా తల్లిదండ్రులు చంపేస్తారు, ఇలాంటివన్నీ చేయడం వల్ల వీరికి గుండె మండిపోయి వాళ్ళని లేపేస్తున్నారు, చంపేస్తున్నారు. నీ ప్రేమలో దోమలు, వీటిల్లో ప్రేమ అనేది చాలామంది చెప్తారు, కానీ ప్రేమ అనేది నిజాయితీ లేదండి ఈ కాలం. ప్రేమ అంతా అందం చూసి డబ్బు చూసి నడుస్తుంది. ఒక ఆకర్షణ, మాయ మాటలకు లొంగిపోవడం, ఇలాంటివే ప్రేమ అనేది. నిష్కలంకమైన ప్రేమ ఎప్పుడూ తల్లిదండ్రుల్ని ఎదిరించి వారి నుండి పారిపోయి కాకుండా తల్లిదండ్రులను ఎదిరించి నచ్చజెప్పి పెళ్లి చేసుకుంటారు. లేదంటే తల్లిదండ్రులు మానసిక క్షోభకు గురి చేయడం అలాంటివి చేయరు. నిజమైన ప్రేమ ఎలా అంటారు, స్వచ్ఛమైన ప్రేమ ఎలా ఉంటుందంటే నిజంగా తల్లిదండ్రుల ఆనందం కోసం, మా తల్లిదండ్రులు నన్ను నమ్మి కాలేజీకి పంపించారు అంటే వారిని ఆనందింప చేయడం కోసం బాగా చదివి వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ మంచి ఉద్యోగాన్ని పొంది, లేదంటే మంచి అబ్బాయినైనా పెళ్లి చేసుకుని వాళ్ళని ఆనందింప చేయాలని కోరుకోవాలి. కానీ ఎవడో మాయమాటలు చెప్తే ఒక పోరంబోకోడు చదువుకోకుండా బేవాస్గా తిరిగే వాళ్ళు మాయమాటలు చెప్తే వాళ్ళ అమ్మిడి పొలోమని చెప్పి చెప్పగానే వాళ్ళ అమ్మిడి లేచిపోయి పెళ్లి చేసుకొని ఈడే నా ప్రాణం, ఈడే నా గుండె, మా తల్లిదండ్రులు ఏమైపోతే నాకేంటి, వాళ్ళు మమ్మల్ని చంపేస్తారు, వాళ్ళని అరెస్ట్ చేయండి అని పోలీస్ స్టేషన్లో రివర్స్ కేసు కూడా పెడుతున్నారు. సో వీడియో ఏది ఏమైనా కూడా ప్రేమించిన వాళ్ళను ఒక మనిషిని చంపడం అన్యాయం. ఈ కాలం జరిగింది ఏదో జరిగిపోతుంది, పెద్దలు కూడా అర్థం చేసుకోవాలి. ఇంకా ఇలాంటివి ముఖ్యంగా ఆడపిల్లలు ముఖ్యంగా అర్థం చేసుకోవాలి. తమ తల్లిదండ్రుల గుండె మంట ఎలా ఉంటుంది, మనం ఇలా చేస్తే, మీరు ఆ ప్లేస్లో ఉండి ఆలోచించాలి. తప్పు జరగకముందే సరి చేసుకోవాలి. సో వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.